నమస్తే, welcome to Hit TV. Hit టీవీలో హెల్త్కి సంబంధించి కొన్ని టాపిక్స్ మాట్లాడుతూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు గైనకాలజిస్ట్ ఉన్నారు నాతో పాటు, వెన్నెల మౌనిక గారు. తను క్లినిక్ కూడా రన్ చేస్తున్నారు కూంపల్లిలో. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ కనుక్కుంటూ గైనిక్ ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా ప్రెగ్నెన్సీలో వచ్చే గైనిక్ ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఉంటాయి అనేది ఈరోజు మెయిన్ టాపిక్గా తీసుకొని మౌనిక గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
సో ప్రతి ఉమెన్కి, అంటే మ్యారీడ్ ఉమెన్కి కల ఏమిటి అంటే మనకి ప్రెగ్నెన్సీ రావాలి అని.
pregnancy.
సో ఫస్ట్ ప్రెగ్నెన్సీకి కొంతమంది ఈ మధ్య కాలంలో అమ్మాయిలు గ్యాప్ తీసుకోవడం అనేది చూస్తూ ఉన్నాం. రకరకాల పిల్స్ వాడుతూ ఉన్నారు, సెల్ఫ్ డిసిప్లిన్ లేకుండా, డాక్టర్ కన్సల్ట్ కాకుండా వాడుతూ ఉన్నారు.
అవును.
సో అలాంటి పిల్స్ వాడటం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటో చెప్పండి.
యాహ్! ఫైన్. జనరల్‌గా ఇప్పుడు ప్రెగ్నెన్సీ అవాయిడ్ చేయడానికి ఎమర్జెన్సీ గాని ఐపిల్ చాలామంది తీసుకుంటున్నారు. These are not good. ఇవి అంత మంచిది కాదు. అండ్ దీనివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. అంటే ఇర్రెగ్యులర్ బ్లీడింగ్, బ్లీడింగ్ డిలే అవ్వడం కానీ, వచ్చే పీరియడ్ మనకు నెలసరి డిలే అవ్వడం, ఇంకా కొన్ని రోజుల వరకు స్పాటింగ్ ఉండడం కానీ, ఇంకా ప్రెగ్నెన్సీ ఈ ఐపిల్‌తోని కూడా 100% ప్రెగ్నెన్సీ ప్రివెంట్ అవుతుంది అనేది కాదు. ఓకే. దానివల్ల కూడా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఏదైనా మనకు 100% ప్రివెంట్ అనేది ఉండదు. మన కాంట్రాసెప్టివ్‌లో. చాలామంది ఏసుకున్నాం కదా! అయిపోతుంది అనుకుంటారు. కానీ చాలామంది పాజిటివ్ యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్‌తో కూడా వచ్చిన వాళ్ళు చాలా కేసెస్ ఉన్నాయి. సో, ఐపిల్ తీసుకున్నా కూడా ఫస్ట్ డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వండి. ఐపిల్ కన్నా మనకు చాలా ఉన్నాయి. ఆ ప్రికాషన్స్ తీసుకోవడం it's better.
So ఇప్పుడు ప్రెగ్నెన్సీ అనేది ప్లానింగ్ అనేది అసలు ఏ రకంగా చేసుకోవాలి? వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్ ఎలా ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ చేసుకోవడం వలన హెల్దీ బేబీ అనేది ఉంటుంది?
ఎప్పుడైనా వైఫ్ అండ్ హస్బెండ్ హెల్తీగా హెల్తీ రిలేషన్‌షిప్‌లో ఉండాలి. ఎందుకంటే వాళ్ళ ఎమోషనల్ బిహేవియర్ మన బేబీ మీద పడే అవకాశాలుంటాయి. వాళ్ళు ప్రెగ్నెన్సీ స్టార్ట్ చేద్దామన్న ఒక 3 మంత్స్ ముందు నుంచే వాళ్ళ లైఫ్ స్టైల్ మోడిఫై చేసుకోవడం. Like taking healthy life style, like yoga include చేసుకోవడం కానీ, హెల్తీ ఫుడ్ తీసుకోవడం కానీ, ఎక్సర్సైజ్ చేసుకోవడం కానీ, హ్యాపీగా ఉండడం కానీ చూసుకోవాలి. Along with that prenatal vitamin అని మనకు ఉంటుంది, ఫోలిక్ యాసిడ్. అది తీసుకోవడం చాలా ఇంపార్టెంట్.
సో ఈ ఫోలిక్ యాసిడ్ ప్రాబ్లం వల్ల కూడా ప్రెగ్నెన్సీ
ఉండే ఛాన్సెస్ ఉంటాయి. మనకు ఫోలిక్ యాసిడ్ ఏంటంటే ఇది వైటమిన్ B6. Okay. ఇది ఆర్ఎన్ఏ, డిఎన్ఏ ఫార్మేషన్‌లో మనకు హెల్ప్ చేస్తుంది అనమాట. ఫస్ట్ 3 నెలల్లోనే మన బేబీ బ్రెయిన్ డెవలప్ అవ్వడం, స్పైనల్ కార్డ్ డెవలప్ అవ్వడం అన్నీ జరిగిపోతాయి.
ఫస్ట్ 3 మంత్స్లోనే?
యాహ్!
ఓకే. ఓకే.
మొత్తం బేబీ ఆర్గన్స్ కూడా డెవలప్ అయిపోతాయి మనకు ఫస్ట్ 3 మంత్స్‌లోనే. సో, మనకు స్పైనల్ కార్డ్‌లో కానీ, బ్రెయిన్‌లో కానీ ఏ ఇబ్బందులు లేకుండా ఈ ఫోలిక్ యాసిడ్ అనేది మనకు హెల్ప్ చేస్తుంది. సో, ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయ్యే 3 మంత్స్, ఫస్ట్ 3 మంత్స్ కూడా మనం ఓన్లీ ఫోలిక్ యాసిడ్ ఇస్తాము. ముందు నుంచే ప్లాన్ చేస్తున్న ఒక వాళ్ళకి 3 మంత్స్ ముందు నుంచి కూడా ఇచ్చేస్తాం ఫోలిక్ యాసిడ్.
సో అందుకని ఫోలిక్ యాసిడ్ అనేది కంపల్సరీ మనకి ప్రిస్క్రిప్షన్లో ఉంటుంది.
Yeah! Must and should మనకు. Yes. Neural tube defects నుంచి బేబీని ప్రొటెక్ట్ చేస్తుంది అది.
ఓకే. సో pregnancy ఉన్నప్పుడు కొంతమందికి స్టిచెస్ వేస్తూ ఉంటారు.
అవును.
కారణం ఏంటంటారు? అలా స్టిచెస్ వేయడానికి గల కారణం ఏంటంటారు?
అది మనకు సర్వైకల్ స్టిచెస్ ఏస్తారు. అది అరౌండ్ 13 వీక్స్ దాటిన తర్వాత, అంటే నాలుగో నెలల నుంచి మనము స్కాన్ చేస్తాము. సర్వైకల్ లెంత్ అనేది మనకు 3-4 సెంటీమీటర్స్ వరకు ఉంటది. సర్వైకల్ లెంత్, సర్విక్స్ అంటే మన గర్భసంచి ముఖద్వారం. దాని లెంత్ 4 సెంటీమీటర్స్ ఉండాలి. అదే మనకు ప్రొటెక్ట్ చేస్తుందన్నమాట బిడ్డకు కింద ఇవన్నీ. మనకు లెస్ దెన్ 3 సెంటీమీటర్స్ ఉన్నప్పుడు స్టిచ్ వేస్తాము. ఎందుకంటే అది పల్చబడినప్పుడు సడెన్‌గా అది ఓపెన్ అయ్యి డెలివరీస్ అయ్యే ఛాన్సెస్ ఉంటది. అంటే ఐదో నెలలో, ఆరో నెలలో, ఏడో నెలలోనే డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉంటది. అలా తొందరగా డెలివరీ కాకుండా ప్రివెంట్ చేయడానికి సర్వైకల్ స్టిచ్ అనేది వేస్తాము. కొందరు ఇది 2 టైప్స్ ఉంటదన్నమాట. మనం 3 మంత్స్‌లో మనం చెక్ చేసుకొని if it is like 2.8 centimeters, 2.5 centimeters ఉంటే ఎలెక్టివ్‌గా వేసేసుకుంటామన్నమాట. దానికి తగ్గట్టు ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ ఇచ్చుకోవడము. అంటే మళ్ళీ దాంతోని కూడా అబార్షన్స్ అయ్యే, ఇన్ఫెక్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అవి ప్రివెంట్ చేసుకోవడానికి మనం హార్మోన్స్, యాంటీబయాటిక్స్ పెట్టుకుంటాము. కొందరికి ఏమవుతుందంటే ఎమర్జెన్సీలో వచ్చేస్తారు. ఆల్రెడీ ఆ ముఖద్వారం అంతా పల్చబడిపోయి వస్తారు. వాళ్ళకు ఎమర్జెన్సీ సర్వైకల్ స్టిచ్ అని వేస్తాము.
ఈ స్టిచెస్ వేశాక బేబీకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదా? ఆ స్టిచెస్ వేసిన తర్వాత కూడా కొంతమందికి అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. చాలా మందికి అలా వింటూ ఉంటాం, స్టిచెస్ వేసాము కానీ ఎందుకో ప్రెగ్నెన్సీ నిలబడలేదు అనేది చాలా మంది బాధపడుతూ ఉంటారు. కారణాలు ఏంటంటారు?
అది వాళ్ళకు ఇన్ జెనెటిక్‌గా ఉంది అనుకోండి, మనం ఏసినా కూడా కొంచెం కష్టంగా ఉంటది. నిలబడదు. అది వచ్చేస్తుంది. కానీ చాలా మటుకు 80% మంది మాత్రం టర్మ్ వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. అంటే 9 నెలలు నిండే ఛాన్సెస్ అయితే ఉంటుంది. స్టిచ్ చేయడం. అది చాలా బెస్ట్ థింగ్.
ఓకే. సో ఈ అబార్షన్స్ విషయానికి వస్తే ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువగా వింటూ ఉన్నాం అబార్షన్స్. అంటే ఒకప్పుడు పూర్వకాలంలో చూస్తే 9 మందిని, 8 మందిని, 7గురిని అలా కనే పేరెంట్స్ని చూసాము. మనం ఫోర్ ఫాదర్స్ అందరూ కూడా అలాగే ఉన్నారు. ఎంతమంది ఉన్నారంటే ఫ్యామిలీ మెంబర్స్ 7 to 8 members అని చెప్తున్నారు. ఇప్పుడు జస్ట్ 1 బేబీకి కూడా ఛాన్స్ లేని పరిస్థితులు, 1 or 2 మెంబర్స్కి కూడా ఛాన్స్ లేని పరిస్థితులు. ఎందుకు అబార్షన్స్ ఎక్కువగా కావడానికి గల రీజన్స్ ఏంటంటారు?
అబార్షన్స్ ఎక్కువ కావడానికి ఫస్ట్ 3 నెలల లోపు కావడానికి మెయిన్ కాజ్ ఒకటి genetic and chromosomal abnormalities. అవి ఇప్పుడు పూర్వకాలంలో అయితే మనకు 20 ఏళ్ళు పడగానే పెళ్ళిళ్ళు చేసేస్తుండే. వాళ్ళు హెల్తీగా ఉంటుండే. మనకు మెయిన్‌గా ఫీమేల్స్‌కి ఏంటి అంటే ఓవా రిలీజ్ అవ్వాలి. మంచి హెల్తీ ఓవా ఉండాలి. మన ఓవా ఏంటంటే మనం అమ్మ కడుపులో ఉన్నప్పుడే మన ఓవా నంబర్, క్వాంటిటీ అనేది మనకు డెస్టిన్డ్ అయిపోతది. అది ప్రతి నెల తగ్గుతూ, తగ్గుతూ, తగ్గుతూ పోతుంది. అందుకే 30 ఏళ్ళు, 35 ఏళ్ళు పైబడిన వాళ్ళకు ఓవా క్వాంటిటీ అనేది తగ్గుతది. అదే దాంతో పాటు ఓవా క్వాలిటీ కూడా తగ్గిపోతా ఉంటది. అందుకే మనకు 40 ఏళ్ళు, 45 ఏళ్ళు రాగానే మెనోపాజ్ వచ్చేస్తుంది కదా! ఆ ఓవా క్వాంటిటీ అంతా తగ్గిపోవడం వల్ల అన్నమాట ఇవన్నీ. సో, ఈ మధ్య కాలంలో లేట్‌గా మనకు లేట్ మ్యారేజెస్ అయ్యేసరికి ఇంకా అన్‌హెల్తీ లైఫ్ స్టైల్స్. ఎందుకంటే చాలామంది సెడెంటరీ లైఫ్ స్టైల్ అయిపోతుంది. హెల్తీ డైట్ తీసుకోవట్లేదు. లాట్స్ ఆఫ్ జంక్ ఇంక్లూడ్ అయిపోతుంది ఫుడ్‌లో. ఇవన్నిటి వల్ల ఓవర్ క్వాలిటీ అనేది దెబ్బతింటుంది. లేట్ మ్యారేజెస్ వల్ల first quantity and along with this faulty ఏంటిది లైఫ్ స్టైల్ వల్ల క్వాలిటీ కూడా తగ్గిపోతుంది.
సో ఈ మధ్య కాలంలో యోగా ఎక్కువగా మనం వింటూ ఉన్నాం చాలా మటుకు. ఇంతకుముందు రెస్ట్ తీసుకోవాలి అనే మాటను ఎక్కువ వినేవాళ్ళం. Before 5-6 years back pregnancy వచ్చింది అంటే first 3 months, first 4 months rest ఉండాలి, అయితేనే బేబీ హెల్తీగా ఉంటుంది అని. ఇప్పుడు ఏమంటున్నారు, యోగా చేసుకోవాలి, అన్ని ఎక్సర్సైజులు చేసుకోవాలి అనేది ఎక్కువగా వింటూ ఉన్నాం. ఏది కరెక్ట్ అంటారు? ఎక్సర్సైజ్ కరెక్ట్ అంటారా లేదా రెస్ట్ కరెక్ట్ అంటారా? ఎవరికి రెస్ట్ అవసరం అంటారు?
అది మనకు ప్రెగ్నన్సీ అయినా కూడా మనం రోజు చేసే పనులైతే చేసుకోవచ్చు. యోగా అనేది చాలా బెటర్. ఎందుకంటే యోగా మనకు లోపటున్న అన్ని హార్మోన్స్‌ని కూడా బ్యాలెన్స్ చేస్తుంది. దాన్ని బట్టి హెల్తీ ఉండడానికి చేస్తుంది. రెగ్యులర్ ఎక్సర్సైజ్ అన్నీ చేసుకోవచ్చు. ఓన్లీ ప్రెగ్నన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత అవాయిడ్ చేయాల్సింది అంటే బరువులు బాగా లేపడం ఒకటి, ఇంకా లాంగ్ జర్నీస్ అదొక్కటి అవాయిడ్ చేసుకుంటే సరిపోద్ది. మిగతా రోజువారీ పనులు, వాకింగ్ అవన్నీ చేయాల్సిందే. రెస్ట్ అనేది ప్రీషియస్ ప్రెగ్నన్సీ అని కొందరికి అంటాం. అంటే ముందు నుంచి 3, 4 అబార్షన్స్ అవ్వడం కానీ, లేకపోతే ప్రీషియస్‌గా చాలా ఏళ్ల తర్వాత కన్సీవ్ అయిన వాళ్ళకి కానీ, ఇలాంటి వాళ్ళకి కొంచెం బెడ్ రెస్ట్. ముందు ఇలానే మీరు సర్వైకల్ స్టిచ్‌లు ఎంత ఉంది, అది అయిన వాళ్ళకని, ముందు కొంచెం ఏమన్నా హిస్టరీ ఉన్న వాళ్ళకు రెస్ట్ అనేది అడ్వైస్ చేస్తాము. ఇంకా ఫస్ట్ 3 నెలల్లోనే కొందరికి స్పాటింగ్ అనేది, బ్లీడింగ్ అనేది కనపడతా ఉంటుందన్నమాట. అది అయిన వాళ్ళకి కూడా మనం రెస్ట్ అడ్వైస్ చేస్తాము.
ఈ బ్లీడింగ్ అనేది ఎందుకు జరుగుతుందంటారు? అసలు కారణాలు ఏంటంటారు? అమ్మాయిల్లో ప్రెగ్నెన్సీ టైంలో ఎస్పెషల్లీ బ్లీడింగ్ కనపడంగానే ఒక రకమైన ఆందోళన కూడా వస్తుంది.
అవును. అవును.
సో బ్లీడింగ్ అనేది ఎంతవరకు డేంజర్, ఎలా ఉంటే సేఫ్ సైడ్ అనుకోవచ్చు, డాక్టర్ని ఎప్పుడు కన్సల్ట్ అవ్వాలి చెప్పండి?
ఓకే. మనకు బ్లీడింగ్ అనేది ఫస్ట్ ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అంటామనమాట. అంటే ఎంబ్రియో అనేది మనకు గర్భసంచిలో వెళ్ళే ముందు కొంచెం పొర బయటికి వస్తా ఉంటుంది. దాన్ని ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అంటాం. ఇది నార్మల్. చాలా మందికి ఇది కరెక్ట్ మనకు నెల అయ్యే టైంలోనే అవుతది. మిస్డ్ పీరియడ్ టైంలోనే అవుతది. చాలా మంది ప్రెగ్నెన్సీ అని కూడా అనుకోరు. అదే పీరియడ్ అనే అనుకుంటారు. అలా 2-3 మంత్స్ వరకు కూడా వాళ్ళకి pregnant అని తెలీదు. ఈ బ్లీడింగ్ నార్మల్. ఇంకా కొందరికి ఇంప్లాంటేషన్ అవుతుంటే కొంచెం హెమటోమాస్ అట్లా ఫామ్ అవుతా ఉంటాయి. మనకి మాయ డెవలప్ అయ్యేటప్పుడు ఇదంతా హెమటోమాస్, కోరియానిక్, సబ్ కోరియానిక్ హెమటోమాస్ అంటా ఉంటాము. ఇవి ఉన్నప్పుడు మనకు స్కాన్‌లో తెలుస్తుంది. ఏ బ్లీడింగ్ అయినా కూడా, స్పాటింగ్ అయినా, కొంచెం బ్లీడింగ్ అయినా వెంటనే డాక్టర్‌ని కలవడం బెటర్. ఎందుకంటే మనం స్కాన్ చేసుకొని అది ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అంటే మనకు పెయిన్ ఉండదు. Just mild spotting. ఇది ఉన్న కొంచెం పెయిన్ ఉంటది మనకి హెమటోమాస్. స్కాన్‌లో చూసుకుంటే తెలిస్తే మనం దాని అకార్డింగ్‌గా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. హార్మోనల్ ట్రీట్మెంట్. ఇంకా బ్లీడింగ్ వచ్చి గడ్డలు గడ్డలు పడిపోయి బాగా బ్యాక్ పెయిన్ వస్తుందనుకోండి, అది అబార్షన్ కిందకి వెళ్తుంది.
దాంట్లో 2 టైప్స్. వెంటనే ట్రీట్ చేసేస్తే థ్రెటన్డ్ అబార్షన్ అంటాం. అంటే ఇంకా మనం కాపాడొచ్చు అనమాట ప్రెగ్నెన్సీని. దాన్ని ఇంజెక్షన్స్ పెట్టి అవన్నీ పెట్టి చేసేస్తాము. కొందరికి మొత్తం అయిపోయి వస్తారు అనమాట, కంప్లీట్, ఇన్కంప్లీట్ అబార్షన్స్. ఇంకా దానికి ఫర్దర్గా కాకుండా చూసుకుంటాం నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో.
అబార్షన్స్, ఎన్ని అబార్షన్స్ అయినా మళ్ళీ తల్లయ్యే అవకాశం అనేది అసలు ఉంటుందంట?
ఉంటుందండి, ఉంటుంది. మనం ఫస్ట్ దాని కాజ్ రూల్ అవుట్ చేసుకోవాలి, ఎందుకు అవుతుంది అని. చాలా మల్టిపుల్ అబార్షన్స్ దేని వల్ల అవుతుంది, ఎందుకు, ఆ కాజ్ చూసుకొని దాని తగ్గట్టు ట్రీట్మెంట్ ఇచ్చుకుంటే మాత్రం అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మనకు ఒకటి మెయిన్గా వచ్చే కాజ్ ఏంటంటే జెనెటిక్ కానీ, లేకపోతే మనకు గర్భసంచిలో అనటామికల్ డిఫెక్ట్స్ అని ఉంటాయి. అంటే గర్భసంచి లోపట్నే పొరలు ఉండడం కానీ, ఇట్లా సెప్టమ్ అని, సబ్ సెప్టమ్ అని, ఆర్క్యుయేట్ యూట్రస్ అని, అవి మనం క్యూర్ చేసుకుంటే, సర్జరీ చేసి రిపేర్ చేసుకుంటే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఇంకొకటి ఆటో ఇమ్యూన్ అని అంటామన్నమాట, ఆప్లాస్ అని. అది చాలా మటుకు వస్తుంది.
ఓకే.
రిపీటెడ్ అబార్షన్స్ అవుతూ ఉంటాయి, 4 to 5 abortions. వాళ్ళకి మనము ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచే కొన్ని రకమైన ఇంజెక్షన్స్, టాబ్లెట్స్ పెట్టుకుంటే టర్మ్ వరకు హెల్దీ బేబీ కన్నా పేషెంట్స్ని కూడా నేను చూశాను.
ఓకే.
ఒక 7 అబార్షన్లు అయ్యి కూడా 8వది మంచిగా హెల్దీ బేబీ రావడం. అలా దానితోని మనం కాజ్ ఏంటిదో చూసుకొని ట్రీట్మెంట్ చేస్తే వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఏదైనా మనం మదర్ పాజిటివ్గా ఉండాలి. Main motto is mother should be very positive.
Positive thinking ఉంటే ఆటోమేటిక్గా రిజల్ట్ పాజిటివ్గా వస్తుంది. రైట్. మామూలుగా మనకి ఓవరీ ప్రాబ్లమ్స్ కనుక ఒకవేళ ఉంటే, అంటే లైక్ ఓవరీ ఇన్ఫెక్షన్స్ రావటం కానీ, లేదా ఓవరీని తొలగించే పరిస్థితి రావటం కానీ, ఒకే ఓవరీ ఉన్న వాళ్ళకి అసలు ప్రెగ్నెన్సీ అయ్యే అవకాశాలు ఉంటాయి?
ఉంటుందండి. మనకు ఓవరీ ఇన్ఫెక్షన్స్ కన్నా మనకు ఓవేరియన్ ట్యూమర్స్ ఎక్కువ ఉంటాయి. ఓవరీకి ఎక్కువ ఇన్ఫెక్షన్స్ ఉండవు. ట్యూమర్స్, క్యాన్సర్స్ అనేవి వస్తాయి, చిన్నప్పటి నుంచి కూడా వస్తాయి. అది యూనిలాటరల్ ఉందా బైలాటరల్ ఉందా చూసుకోవాలి. మోస్ట్లీ యూనిలాటరలే ఉంటుంది. దాన్ని మనం సర్జరీతో తీయడం, కీమోథెరపీ, రేడియోథెరపీ తీసేసి చూస్తాము. కీమోథెరపీ, రేడియోథెరపీ ఇచ్చినప్పుడు 2 ఓవరీస్ ఎఫెక్ట్ అవుతాయి కాబట్టి వాళ్ళ ఇప్పుడు మనము ఇన్ఫర్టిలిటీ కన్నా ఓవం కలెక్ట్ చేసి ఫ్రీజ్ చేస్తాం చూడండి, ఆ టెక్నిక్ చేస్తారనమాట. ముందే వాళ్ళ ఓవం తీసేసుకొని కలెక్ట్ చేసుకొని ఓవం పికప్ చేసి ఫ్రీజ్ చేసి మళ్ళీ వాళ్ళు ఎప్పుడైతే pregnant అవ్వాలనుకుంటారో ఐవీఎఫ్ ద్వారా అవ్వచ్చు.
ఓకే. సో ఈ ఐవీఎఫ్ గురించి చాలా మందికి అవగాహన ఉండదు.
అవును.
ఏదైనా చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా మాకు ఇంకా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ లేదు, మేము తల్లి అయ్యే అవకాశం లేదు అని ఫీల్ అవుతూ ఉంటారు. సో ఎక్స్ప్లెయిన్ చేయండి మేడం, ఈ ఐవీఎఫ్ సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి అసలు రావంటారా?
ఐవీఎఫ్ అండ్ ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. మనం మెయిన్గా ఐవీఎఫ్ ఎప్పుడు వెళ్తామంటే ఇన్ఫర్టిలిటీ. ఇన్ఫర్టిలిటీ అంటే ఎప్పుడు దాన్ని డిఫైన్ చేస్తామంటే భార్య భర్త ఇద్దరు 1 ఇయర్ నుంచి ఏం ప్రికాషన్స్ లేకుండా వారంకి మినిమం 3 సార్లు కలిసి అప్పుడు కూడా గర్భం దాల్చలేదు అంటే దానికి ఇన్ఫర్టిలిటీ అని టర్మ్ చేస్తాం. ఇన్ఫర్టిలిటీ అనగానే డైరెక్ట్ మనం ఐవీఎఫ్కి ఏ డాక్టర్ వెళ్ళదు. ఫస్ట్ దాన్ని కాజ్ రూల్ అవుట్ చేసుకుంటాం, ఎందుకు రావట్లేదు. అది చాలా కాసెస్ ఉంటాయి. మనం ఫస్ట్ వెజైనా నుంచి, అంటే మన గర్భసంచి వెళ్ళే దారి, వెజైనా ఫ్యాక్టర్స్ ఉంటాయి, సర్వైకల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, యూటిరైన్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, ట్యూబల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఓవేరియన్ ఫ్యాక్టర్స్ ఉంటాయి మన ఫీమేల్లో. తర్వాత మన మేల్లో వచ్చేసరికి సెమెన్ అనాలిసిస్, సెమెన్లో ఏదైనా వీర్య కణాలు ఏమైనా డిఫెక్ట్ ఉండడం వల్ల క్వాంటిటీ తక్కువ ఉండడం కానీ, వాటికి ఇన్ఫెక్షన్స్ రావడం కానీ, వాటి మొటిలిటీ సరిగ్గా లేకపోవడం కానీ, అవి కారణాలు ఉంటాయి. ఫస్ట్ మనం చూసుకోవాలి ఏ దాని వల్ల అని. అది ఇద్దరికి మేల్ ఫీమేల్ ఇద్దరివి తక్కువ ఉన్నాయనుకోండి ఐవీఎఫ్కి వెళ్తాం, లేదంటే మోస్ట్లీ మనకు న్యాచురల్తోనే అయిపోతుంది. వెజైనల్ అంటే వెజైనిస్మస్ అంటాం, అంటే వాళ్ళకు లోపల పెనిస్ ఇన్సర్ట్ చేయగానే పెయిన్ వచ్చేస్తుంది. సో చాలామంది చేయలేరు. దానికి మనం క్రీమ్ వెజైనల్ జెల్స్ అలా ఇచ్చి హెల్ప్ చేస్తాం అనమాట. దానికి మనం ఐయుఐ ఐవీఎఫ్ వరకు వెళ్ళే ఛాన్స్ లేదు. సర్వైకల్ దగ్గర సర్వైకల్ మ్యూకస్ అనేది మనకు ఉంటుంది, దాని చేంజెస్ ఒకటి, ప్లస్ పాలిప్స్ అని ఉంటాయి సర్వైకల్, చెడు మాంసం లాగా ఫామ్ అవుతుంది అది కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ ఉన్నాయనుకో, అవి ఉండడం వల్ల మనకు స్పర్మ్స్ యూట్రస్ లోపటి వరకు వెళ్ళవన్నమాట, అక్కడనే ఆగిపోతుంది. వాటికి మనం పాలిప్ తీసేసినా ఫైబ్రాయిడ్ తీసేసినా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు యూట్రస్ గర్భసంచికి వచ్చేసరికి ఆ పొర పల్చబడడం, లేకపోతే పొర పొర మధ్యలో అతుకులు ఉండడం, అడ్హెషన్స్ అనమాట. టీబీ ఉన్నా లేకపోతే రిపీటెడ్గా మనము డిఎన్సీస్ చేసిన, అబార్షన్ కోసం డిఎన్సీ చేస్తాం కదా, వాళ్ళల్లో కూడా ఇట్లా అడెషన్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. దానివల్ల లేకపోతే ఫైబ్రాయిడ్స్ అని ఉంటాయి, గడ్డలు, అవి మనకు పొర దగ్గరలో ఉన్న వాటి వల్ల మనకు అయ్యే ఛాన్సెస్. వీటిని మనం క్యూర్ చేసుకుంటే అయిపోతుంది వీటితోనే.
ఈ ఓవరీకి గడ్డలు అవ్వటం కానీ, ఓవరీ ప్రాబ్లం అయ్యి లేదా ఆ గడ్డల వల్ల ఓవరీని తొలగించే అవకాశం ఒకవేళ ఉందనుకోండి, అలాంటప్పుడు ప్రెగ్నెన్సీ వస్తుందంటారా?
వస్తుంది. ఒకటే ఓవరీ కదా, మనకు 2 ఓవరీస్ ఉంటాయి. ఎవ్రీ సైకిల్ ఒక్కొక్క ఓవరీ నుంచి మనకు ఓవం రిలీజ్ అవుతుంది. అంటే ఇప్పుడు సపోజ్ జూన్లో రైట్ ఓవరీ అనుకోండి, జూలైలో లెఫ్ట్ ఓవరీ నుంచి వస్తుంది అనమాట. సో ఒక ఓవరీ లేకపోయినా ఇంకో ఓవరీ ఉంటుంది కాబట్టి మనకు ఛాన్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీ ఉంటుంది. ఓవరీ గడ్డలో ఉండడం కన్నా దానికి పాలిసిస్టిక్ ఓవేరియన్ డిజీజ్ ఈ మధ్య కాలంలో చాలా ర్యాపిడ్గా గ్రో అవుతున్నది ఇదే. ఎందుకంటే అన్హెల్దీ లైఫ్ స్టైల్, దీనికి అంత కారణం అన్హెల్దీ లైఫ్ స్టైల్, జెనెటిక్స్ అనుకోండి, అన్హెల్దీ లైఫ్ స్టైల్, ఎక్సర్సైజ్ చేయకపోవడం, డైట్ సరిగ్గా లేకపోవడం వల్ల మనకు పీసీఓడి చాలా ర్యాపిడ్ గ్రోత్ అయిపోతుంది అనమాట.
దానివల్ల ఒక 2, 3 నెలలు, 4 నెలలు కూడా పీరియడ్స్ కాకుండా డీలేడ్ సైకిల్స్ అయిపోతుంది.
రాకుండా ఉండడానికి ప్రాబ్లమ్.
దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకొని మెయిన్‌గా లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ చేసుకుంటే ప్రెగ్నెన్సీ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే. ప్రెగ్నెన్సీ అయ్యారు ఫైనల్లీ. ఏ ట్రీట్మెంట్ ద్వారా అయినా ప్రెగ్నెన్సీ అయ్యారు. సో, హ్యాపీయెస్ట్ మూమెంట్ అనుకుందాం.
యెస్.
తర్వాత ఒక 3 మంత్స్ తర్వాత, 4 మంత్స్ తర్వాత పెయిన్ రావటం కానీ, కడుపులో పెయిన్ రావటం కానీ, లేదా మీరన్నట్టుగా బ్లీడింగ్ కనిపించడం కానీ, అలా జరగడం వలన ప్రెగ్నెన్సీ పోయే అవకాశం ఉంటుందంటారా? దానికి ఏదైనా సెపరేట్ ట్రీట్మెంట్స్ ఉంటాయా?
అంటే పెయిన్ దేనివల్ల వస్తుంది అనేది. మనకు నార్మల్ పెయిన్ అనుకోండి, ఇప్పుడు చాలా మందికి గ్యాస్ పెయిన్ అవుతుంది ప్రెగ్నెన్సీ.
అవును. అవును.
ఎందుకంటే మనకు యూట్రస్ ఇట్లా పైకొచ్చేటప్పుడు హార్మోన్స్ ప్రభావం వల్ల బ్లోటింగ్ అనేది, కాన్స్టిపేషన్ అనేది, గ్యాస్ట్రైటిస్ అనేది ఉంటుంది. దానివల్ల పొట్ట నొప్పి వచ్చిందనుకోండి, అది ఏం కాదు. టాబ్లెట్స్‌తోని అయిపోతుంది. ఇంకా కొన్ని కొన్ని సార్లు బ్లీడింగ్ అయ్యి పొట్ట నొప్పి వస్తుంది. దానికి మాత్రం జాగ్రత్త చూసుకోవాలి. అదేమైనా అబార్షన్‌కి వెళ్తుందా?
ఓకే.
ఇంకా 5 నెలలు దాటిందనుకోండి, మాయ సెపరేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటది. అబ్రప్షన్ అంటామనమాట దాన్ని. ఆ మాయ సెపరేట్ అయిందనుకోండి, విపరీతమైన పెయిన్ ఉంటుంది. బ్లీడింగ్ ఉంటుంది. దాన్ని మనం సర్వైవ్ చేయడం కష్టం. ఎందుకంటే మాయ సెపరేట్ అవుతుంది కాబట్టి దాన్ని ఏం చేయలేం. ఇంకా టర్మినేట్ చేయాల్సి వస్తుంది అనమాట.
ఓకే. ఓకే. సో, అలాంటప్పుడు అబార్షన్స్ మస్ట్ అంటారు.
యాహ్! అంటే అబార్షన్ అంటే టర్మినేట్ చేయడం. ఇంకా దాన్ని మనం ప్రొలాంగ్ చేయలేం దాన్ని. ఇంకా వేరే కాంప్లికేషన్స్ అయిపోతాయి. మదర్‌కి డేంజరస్. మదర్ లైఫ్ డేంజర్‌లో పడే సిట్యుయేషన్ వస్తుంది అట్లాంటప్పుడు.
సో, ఈ ప్రెగ్నెన్సీ టైంలో టాబ్లెట్స్ విషయానికొస్తే ఎలాంటి టాబ్లెట్స్ వాడాలి? కొంతమందికి ఫ్లూ వచ్చినా మనం మామూలుగా ఇన్ జనరల్‌గా నార్మల్ లైఫ్‌లో కొంచెం ఫ్లూ వస్తే ఒక డోలో వేసుకోవడమో, లేకపోతే ఒక టాబ్లెట్ వాడేయటమో చేస్తూ ఉంటారు. వితౌట్ ప్రిస్క్రిప్షన్ కూడా వాడటం ఈ మధ్య కాలంలో ఎక్కువైపోయింది. కరోనా పుణ్యమా అంటూ ఎక్కడికి వెళ్ళకుండా. సో, మీరు చెప్పండి, మామూలుగా ప్రెగ్నెన్సీ లేడీస్ ఎలాంటి టాబ్లెట్స్ వాడాలి? ఎలాంటి ప్రిస్క్రైబ్డ్ మెడిసిన్ వాడాలి? డాక్టర్ కన్సల్ట్ అయ్యి మాత్రమే టాబ్లెట్స్ వేసుకోవాలా? దానికి సంబంధించి చెప్పండి.
డాక్టర్‌ని కన్సల్ట్ అయ్యి టాబ్లెట్స్ వాడడం is the best thing. ఎందుకంటే చాలా టాబ్లెట్స్ మేము ఇవ్వలేం. కాంట్రా ఇండికేటెడ్ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆ టాబ్లెట్స్ శిశువు మీద కూడా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది కాబట్టి అన్ని యాంటీబయాటిక్స్ కానీ, అన్ని రకాల మెడిసిన్స్ కానీ ఇవ్వలేం. అందుకే ప్రెగ్నెన్సీ అవ్వగానే డాక్టర్‌ని కన్సల్ట్ అవుతే కొందరు కొందరు మనకు ఫిట్స్‌కి టాబ్లెట్స్ యూజ్ చేయడం కానీ, టీబీ ఉన్న వాళ్ళు టీబీకి యూజ్ చేయడం కానీ, క్రానిక్ డిసీజెస్ కొన్ని ఉంటాయి. వాటికి టాబ్లెట్స్, చిన్నతనం నుంచే బీపీ ఉండడం, చిన్నతనం నుంచే షుగర్ ఉండడం.
Sugar. Yes.
వాళ్ళు టాబ్లెట్స్ వేరే టాబ్లెట్స్ యూజ్ చేస్తా ఉంటారు. దాన్ని మనం కన్సీవ్ అవ్వగానే చూస్తే టాబ్లెట్స్ చేంజ్ చేసే అవకాశం ఉంటుంది.
Okay.
Normal fever వస్తే డోలో తీసుకోవచ్చు. బట్ ఆఫ్టర్ ఎందుకు ఫీవర్ వస్తుంది అనేది చూసుకోవాలి మనం మెయిన్ కాజ్. అది అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వలన, లేకపోతే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వలన జనరల్‌గా ఫీవర్ ఉంటుంది. మొదటి 3 నెలల వరకు ఈవినింగ్ టైం కొంచెం టెంపరేచర్ రైజ్ అవ్వడం. ఎందుకంటే ప్రెగ్నెన్సీ అవ్వగానే ప్రొజెస్ట్రాన్ మన బాడీలో చాలా హార్మోన్స్ చేంజ్ అవుతా ఉంటాయి.
Change అవుతూ ఉంటాయి.
మెయిన్ హార్మోన్ అంటే ప్రొజెస్ట్రాన్ చాలా ఇంక్రీజ్ అయిపోతుంది. అది థర్మోజెనిక్ హార్మోన్ అనమాట. దానివల్ల టెంపరేచర్ రైజ్ అవ్వడం, కొంచెం ఫీవరిష్‌గా ఉండడం కామన్ అది. అది కామన్ సింప్టమ్ అది కూడా ఒకటి.
ఓకే.
ఈ థైరాయిడ్‌కి సంబంధించి ఒక అపోహ ఇంకా ఉంది. అంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళు ప్రెగ్నన్సీ అసలు కారని, వాళ్ళకి పెళ్ళిళ్ళే కావని చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. ఈవెన్ చాలామంది మ్యారేజెస్ విషయంలో ఒకవేళ థైరాయిడ్ ఉంది అంటే కూడా పాపం వాళ్ళకి పెళ్ళిళ్ళు కాకుండా ఉండే సందర్భాలు కూడా చూస్తూ ఉంటాం. నిజంగా థైరాయిడ్ ఉంటే పిల్లలు కాకుండా ఉండే అవకాశం ఉంటుందా? జెంట్స్‌లో థైరాయిడ్ ఉండటం వల్ల ప్రాబ్లమ్ ఉంటుందా? లేడీస్‌లో ఉండి లేదా ఇద్దరికీ సేమ్ ఉంటుందా?
మెయిన్‌గా లేడీస్‌లో ఉండడం వల్ల మనకు ప్రాబ్లమ్ ఎక్కువయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇన్ఫర్టిలిటీకి ఇది కూడా ఒక కాజ్ థైరాయిడ్.
ఓకే.
ఎందుకంటే థైరాయిడ్ అనేది కూడా ఒక హార్మోన్ కదా! మనకు బాడీలో అన్ని హార్మోన్స్ మనకు హైపోథాలమస్ మన బ్రెయిన్ నుంచి సెక్రీట్ అవుతాయి. హైపోథాలమస్, పిట్యూటరీ అక్కడి నుంచి మన హార్మోన్స్ అన్నీ సెక్రీట్ అవుతాయి. సో, ఒక హార్మోన్ ఇంబాలెన్స్ ఉన్నప్పుడు మిగతా హార్మోన్స్ మీద కూడా ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంటది. అందుకనే థైరాయిడ్ ఉన్నా కూడా ఇన్ఫర్టిలిటీ అయ్యే ఛాన్సెస్ ఉంటది. మనం అందుకే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే ఫస్ట్ చేసే టెస్ట్ థైరాయిడ్. ఎందుకంటే మదర్‌కి థైరాయిడ్ తక్కువ ఉందనుకోండి, హైపోథైరాయిడ్. బేబీకి కూడా ఆ హార్మోన్ సరిగ్గా సెక్రీట్ అవ్వదు. 14 నుంచి 16 వారాల వరకు మన బేబీ శిశువుకి మన నుంచే థైరాయిడ్ హార్మోన్ అనేది వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి 16 వీక్స్ వచ్చాక బేబీ తన థైరాయిడ్ హార్మోన్ తను సెక్రెట్ చేసుకోగలుగుతుంది. అప్పటి వరకు మాత్రం మదర్ థైరాయిడ్ ఎలా ఉంది దాని తగ్గట్టు ట్రీట్మెంట్ ఇస్తే బేబీ గ్రోత్ కూడా బాగుంటుంది. ఎందుకంటే చాలా తక్కువ థైరాయిడ్ ఉందనుకోండి, బేబీకి క్రిటినిజం అనే వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, ఒక డిజీజ్. అది హైపోథైరాయిడ్ వల్ల బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ అవ్వదు.
అలా ఓకే.
పుట్టిన తర్వాత బ్రెయిన్ అస్సలు డెవలప్ అవ్వదు. వాళ్ళు కొంచెం ఏంటి ఎదుగుదల సరిగ్గా ఉండదు పిల్లలది.
మనకి ప్రెగ్నన్సీ ఉన్న లేడీస్‌కి థైరాయిడ్ ఉండి వాళ్ళు టాబ్లెట్స్ వాడుతూ ఉంటే బిడ్డకు కూడా పుట్టుకతోనే థైరాయిడ్ వచ్చే అవకాశం ఉంటుందా?
లేదు. లేదు. లేదు.
ఓకే.
అట్లా వాళ్ళు టాబ్లెట్స్ వాడుతుంటే పుట్టుకతోని బేబీకి వచ్చే అవకాశాలు అయితే ఏముండదు.
అవకాశం లేదు.
కానీ మదర్ హైపోథైరాయిడ్ ఉన్నప్పుడు మనం డెలివరీ చేసేటప్పుడు నియోనటాలజిస్ట్ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాము. ప్రతి బేబీకి థైరాయిడ్ అనేది టెస్ట్ చేస్తారు పుట్టగానే.
సో, ఈ ఫుడ్ అనేది ఒక పెద్ద మేజర్ సబ్జెక్ట్ అయిపోయింది. చాలామంది సన్నగా ఉండాలి అని కానీ, లేదా రకరకాల కారణాలతో ఈవెన్ ప్రెగ్నన్సీ ఉన్నప్పుడు కూడా సరైన డైట్ అనేది ఫాలో అవ్వకుండా పర్సనాలిటీ అనేది ఫస్ట్ దానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నారు. లావైపోతామేమో, రేపు పొద్దున ఎలా ఉంటామో అన్న బాధతో. ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? ఎలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల హెల్తీ బేబీ అనేది ఉంటుంది?
మనకు లావు ఇది కన్నా హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. హెల్తీ డైట్ తీసుకొని కూడా మెయింటైన్ చేయొచ్చు. ఇంకేంటి అంటే ప్రెగ్నెన్సీలో చాలా మటుకు చాలా ఇష్టమైన ఫుడ్ pregnant కాగానే తినలేము. ఫుడ్ అవర్షన్స్ వస్తాయి. చాలా ఇష్టం ఉన్నది కూడా చూస్తే వామిటింగ్ అయిపోవడం. ఏదైనా ఫోర్స్ ఫీడ్ చేయొద్దు. ఇంకొకటి ఉంటుంది, ఇప్పుడు మీరు ఇద్దరికి సరిపడా తినాలి, అది మిత్. అలా ఇద్దరికి సరిపడా తినాల్సిన అవసరం లేదు. తన ఆకలి మటుకు తింటే సరిపోతుంది. మనకు ప్లేట్ మెథడ్ అంటామన్నమాట. హెల్తీగా తినాలి, కార్బోహైడ్రేట్ ఉండాలి, ప్రోటీన్ ఉండాలి, ఫ్యాట్ ఉండాలి, అన్నీ ఫైబర్ ఉండాలి. 4 సమకూలంగా పెట్టుకొని తీసుకోవాలి అన్నమాట.
ఓకే.
ఒక ప్లేట్ని 25%, 100% అనుకోండి, 25 లాగా డివైడ్ చేస్తాం. 25% కార్బోహైడ్రేట్, 25% ప్రోటీన్, 25% ఫైబర్, ఇలా అన్నీ హెల్తీగా ఉన్న ఫుడ్ తీసుకోవాలి. అన్నీ కంబైన్ అయినది డైట్.
సో ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ ప్రెగ్నెన్సీ రాగానే ఫుడ్ ఎలర్జీ అనేది చాలా మందిలో అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. సో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వామిటింగ్స్ ఉన్న వాళ్ళు కానివ్వండి, ఫుడ్ ఎలర్జీ ఉండి ఫుడ్ చూస్తేనే అదొక రకంగా ఫీల్ అవుతూ ఉంటారు. లిక్విడ్స్తో ఉండొచ్చు అంటారా, లేదా కంప్లీట్ లిక్విడ్స్తో ఉండొచ్చా?
తీసుకోవచ్చు. అది మనకు మోస్ట్లీ దీన్ని నాసియా హైపర్మిసిస్ గ్రావిడారం అంటాము. Nausea and vomiting in pregnancy. ఇది ఎందుకు వస్తుందంటే మన బాడీలో హెచ్సిజీ అనే హార్మోన్ ఇంక్రీజ్ అవుతుంది.
ఓకే.
అది 5 to 6 weeks అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది మనకు నాసియా అనేది, వామిటింగ్ అనేది. 9 to 10 weeks అప్పుడు పీక్ స్టేజ్లోకి వెళ్ళిపోతుంది. ఒక్కసారి మూడో నెల పడగానే 13 to 14 weeks అప్పుడు చాలా మందికి తగ్గిపోతుంది. ఇంకా చాలా లక్కీ పర్సన్స్ ఉంటారు, వాళ్ళకి నాసియా అనేది ఏమీ ఉండదు. కొందరు అన్లక్కీ ఉంటారు, వాళ్ళకి త్రూ అవుట్ the pregnancy కూడా ఇది కంటిన్యూ అవుతూ ఉంటుంది.
ఓకే.
సో మనం టాబ్లెట్స్ ఇస్తాము, ఆ టాబ్లెట్స్ వేసుకొని తీసుకోవచ్చు. ఇంకా ఇంటి చిట్కాలు అంటే మార్నింగ్ లేవగానే రస్క్ తీసుకోవడం కానీ, బిస్కెట్స్తో స్టార్ట్ చేయడం, ఇంకా జింజర్ కొంచెం అల్లం తీసుకోవడం. మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళకు ఒక ఫుడ్ నచ్చట్లేదు అన్నప్పుడు దాన్ని చూస్తే వామిటింగ్ వస్తున్నప్పుడు దాన్ని అవాయిడ్ చేయడం is the best thing. చాలా మందికి అన్నము అంటే అన్నం చాలా మందికి ఏంటంటే అన్నం విషయంలో వస్తుంది, అన్నం తినలేరు.
అలా ఎన్ని అవాయిడ్ చేస్తాము అనే క్వశ్చన్ వస్తుందేమో.
కొందరు చపాతీలు కాలుస్తున్న స్మెల్ పడట్లేదు అంటారు. మెయిన్గా ఇవి రెండే చెప్తారు ఏ పేషెంట్స్ అడిగినా. అవి అవాయిడ్ చేసి అన్నం పడని వాళ్ళకి చపాతీ, లేకపోతే గోధుమ రవ్వ తినడము, లేకపోతే చపాతీ పడని కొంచెం అన్నము, ఫ్రూట్స్ తీసుకోవడం, కర్రీస్ తీసుకోవడం, పప్పులు ఇలా మొలకలు ఇవి తీసుకుంటే సెట్ అయిపోద్ది.
ఈ డైట్ విషయంలో కూడా ప్రెగ్నెన్సీ లేడీస్ ఎవ్రీ 2 అవర్స్కి 3 అవర్స్కి ఏదో ఒకటి తింటూ ఉండాలి.
తింటూ ఉండాలి.
ఉండాలంటారా అది?
ఉండాలి.
ఓకే. ఓకే.
ఎందుకంటే మనకు ఫస్ట్ మన 12 వారాల వరకు నాసియా వల్ల, నాసియా వామిటింగ్ వల్ల ఏం తినలేరు. దానివల్ల వాళ్ళు చాలా టైం వరకు తినకపోవడం వల్ల గ్యాస్ట్రైటిస్ అనేది అవుతుంది. గ్యాస్ట్రైటిస్, కడుపులో మంట, అదే మన హార్ట్ బర్న్ అంటాం కదండి, ఆ కడుపులో మంట అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. దానికి మనం ఎవ్రీ 2 to 3 అవర్స్కి తిన్నాం అనుకోండి, అసిడిటీ అనేది కొంచెం తగ్గుతుంది. ఫ్రీక్వెంట్గా కొంచెం కొంచెం తీసుకోవాలి. ఒక యాపిల్ అనో కానీ 2 బిస్కెట్స్ అయినా కానీ ఎవ్రీ 2 అవర్స్కి తీసుకుంటే బెటర్. ఒకటేసారి లార్జ్ క్వాంటిటీ కాకుండా ఫ్రీక్వెంట్ స్మాల్ స్మాల్ మీల్స్ తీసుకోవాలి. ఇంకా 5వ నెల 6వ నెల వచ్చేసరికి గర్భసంచి పైకి పెరుగుతున్న కొద్దీ అది ఇంటెస్టైన్స్ని, స్టమక్ని ఒకవైపు నెట్టేస్తుంది. దానివల్ల మనకి కడుపులో అంత స్పేస్ ఉండదు, ఒకటేసారి ఎక్కువ తీసుకోలేం, కొంచెం కొంచెమే తినగలుగుతాం. అలా ఎవ్రీ 2 to 3 అవర్స్కి తీసుకోవడమే బెటర్. డయాబెటీస్లో కూడా అంతే చెప్తాం. Even pregnant or non pregnant diabetes ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా ఒకటేసారి ఎక్కువ తీసుకోకండి, చిన్న చిన్నగా కొంచెం కొంచెం ఎక్కువ సార్లు తీసుకోండి, ఎవ్రీ 2 to 3 అవర్స్కి ఒకసారి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.